హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటో తెలుసా? కోడిగుడ్డు పులుసు అండి. ఈ స్టైల్లో మీరు ఎప్పుడన్నా చేశారా? ఒకసారి చూడండి, ఈ స్టైల్లో మీరు ఎప్పుడన్నా చేశారేమో, లేదంటే ఈ స్టైల్ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. చూసారా, ఇది ఎలా చేయాలో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ముందుగా దానికి కావాల్సినవి ఏంటో చూపిస్తాను చూడండి. బాయిల్డ్ ఎగ్స్ రెండు తీసుకోవాలి. అలాగే మునక్కాయలు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా మన టేస్ట్కు తగినట్లుగా ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ఒక స్పూన్ అంత శనగపిండి, అలాగే నూనె, చింతపండు పులుసు, టమాటాలు. ఈ టమాటాలని ముక్కలు కట్ చేసి కొంచెం మిక్సీలో పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చింతపండు కూడా పులుసు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఎందుకంటే ఈ ఎగ్స్ను మునక్కాయలు ముందుగా మనం ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ చూడండి, బాయిల్డ్ ఎగ్స్ కొంచెం ఇలా ఘాట్లు పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇది పులుసుకైనా ఫ్రైకైనా దేనికైనా సరే మనం డైరెక్ట్గా వేసే కంటే కూడా కొంచెం ఇలా ఫ్రై చేసేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అవి మెత్తగా ఉండకుండా కొంచెం లైట్గా, అంటే మరీ ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు, కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఎక్కువ ఇలా తిప్పుతా ఫ్రై చేసామంటే అది చిదిరిపోతాయి. అలా చెదరకుండా జాగ్రత్తగా కలబెట్టాలి. చూసారా, కొంచెం లైట్గా ఇలా ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలోనే ఇదే ఆయిల్లోనే మునక్కాయలు కూడా చూడండి, మునక్కాయలు మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని వీటిని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ నూనెలో ఫ్రై చేసుకుంటే మునక్కాయలు తర్వాత పులుసులో ఉడికిన తర్వాత టేస్ట్ బాగుంటాయండి. డైరెక్ట్గా కంటే ఒకసారి మీరు ఇలా వేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారా, మునక్కాయలు కూడా వేయించుకొని ఈ పక్క తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే నూనెలో మళ్ళీ ఎక్స్ట్రా ఏమీ ఆయిల్ వేయట్లేదు అనమాట. అదే ఆయిల్లో ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. వీటిని ఇదే ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇలాగా ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. టమాటాలు చూడండి, డైరెక్ట్గా వేసామంటే ఉడికించకుండా ఏం కాకుండా డైరెక్ట్ వేసాం కదా, కలర్ అలా న్యాచురల్ కలర్ ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా కలరు, రెడ్డిష్గా సేమ్ టమాటాలు ఆ పచ్చి కలర్ అలాగే ఉంది.
దీన్ని ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ పచ్చి టమాటాలు వేసాం కదా, మనం ఏం ఉడికించలేదు ఏం లేదు కదా, అందుకని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం గట్టి పడుతుంది లైట్గా, మరీ ఎక్కువ అక్కర్లేదు. కొద్దిసేపు అది కొంచెం హైలో పెట్టి దగ్గరుండి కలబెడుతుంటే రెండు నిమిషాల్లో అయిపోద్దండి, అది ఎక్కువ టైం కూడా పట్టదు. చూసారా, కొంచెం అది కొద్ది చిక్కబడతా ఉంది. ఇలా కొంచెం పచ్చివాసన పోయేలాగా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈలోగా కొంచెం చింతపండు పులుసు ఉంది కదా, దీనిలో ఈ శనగపిండి ఒక్క స్పూను, ఎక్కువ అక్కర్లేదండి, ఒక్క స్పూను. చూసారా, ఇలా ఒక్క స్పూన్. ఇదేంటంటే శనగపిండి డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందంటే ఉండలు కడుతుంది. అందుకని చెప్పి ముందుగా మనం పులుసులో చూడండి, మనం బొంబాయి చట్నీ చేసిన ఏది కూడా నీళ్ళలో కలుపుకొని వేసుకుంటాం కదా, అలాగే ఈ పులుసులో ఈ శనగపిండిని ఇలా కలిపేసుకున్నాను ఉండలు లేకుండా. చూసారా, ఉండలు లేకుండా బాగా కలిసిపోయింది. ఈ కలిసిపోయిన దాన్ని ఇప్పుడు దీనిలో వేసుకుందాం అనమాట. ముందుగా కొంచెం అది కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉప్పు, దా పసుపు, కారం మన టేస్ట్కు తగినట్లుగా ఆ టమాటాలు ఉడికేటప్పుడే వేసేసుకోవాలి. చూసారా, ఉప్పు పసుపు కారం వేసేసుకున్నాను. మళ్ళీ కొంచెం ఇదంతా బాగా కలిసేలాగా, టమాటా ఇందాక నీరు నీరుగా ఉంది కదా, కొంచెం చిక్కబడింది చూసారా. ఇవన్నీ కలిసేలా కొంచెం వేసుకొని ఇప్పుడు లైట్గా కొంచెం ఎంత ఒక హాఫ్ స్పూన్ అంతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకొని ఇప్పుడు దీనిలో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, టేస్ట్ బాగుంటుంది అనమాట కొంచెం వేసుకుంటే, మరి ఎక్కువేం అక్కర్లేదు, ఒక ఎంత పావు స్పూను అంతే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చూడండి చింతపండు పులుసు ఈ శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, శనగపిండి వలన ఏంటంటే టేస్ట్ వస్తుంది, అలాగే పులుసు కొంచెం చిక్కదనం వస్తుంది. ఈ పులుసు పోసేసుకొని ఇంకా మనకు కావాల్సిన అన్ని వాటర్ పోసేసుకోవడమేనమాట. ఎంత థిక్నెస్ కావాలో చూసుకొని పులుసుకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. దీనిలో ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు వేగినాయి కదా బాగా, పులుసులో ఉడికేసరికి టేస్ట్ చాలా బాగుంటుంది మునక్కాయలు. ఇప్పుడు చివరిగా కొంచెం ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఎగ్స్ మరీ ముందేస్తే అది బాగా ఉడికేసరికి చిదిరిపోతాయి, అందుకని చెప్పి కొంచెం దించబోయే ముందు ఒక ఐదు నిమిషాల ముందు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇవి వేసుకున్న తర్వాత ఈ శనగపిండి వేసాం కదా, కొంచెం పులుసు కూడా చిక్కబడుతుంది చూసారా.
కొంచెం లైట్గా చిక్కబడుతుంది. అలా చిక్కబడితే కొంచెం తినటానికి కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే చిక్కదనం కూడా వస్తుంది. చూడండి, ఇప్పుడు గబగబా కలపకూడదు, కలిపితే ఆ కోడిగుడ్లు చితిరిపోతాయి అన్నమాట. చూసారా, కొత్తిమీర కూడా చల్లుకుంటే ఇంకా మనకి ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు మునక్కాయలతో పాటు కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటేనే ఎలా ఉంది, తినాలనిపిస్తుంది కదా. అయితే ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా త్వరగా చేసేసుకోండి, తొందరగా అయిపోతుంది, టైం కూడా పట్టదండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Bye bye.